హాయ్ అండి, welcome back to our channel MadhuRa's Creative World. ఈరోజు ఒక ట్రెడిషనల్ అలాగే ఎంతో హెల్తీ అయిన ఒక వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి, రాగి ముద్ద. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే మినరల్స్, కాల్షియం, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తూ బాడీని కూలింగ్ చేస్తుంది, అలాగే
న్యూట్రిషన్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే ఇది మార్నింగ్ కనుక తీసుకున్నట్లయితే బాడీ ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. ఈ సమ్మర్లో పిల్లలు బాగా ఆడుకుంటారు కదండి, ఇది కనుక మార్నింగ్ చేసి పెట్టామంటే ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది, ఆకలి కాకుండా ఉంటుంది. సన్నగా ఉన్న పిల్లలకి, అలాగే ఐరన్ తక్కువగా ఉన్న పిల్లలకి, కాల్షియం తక్కువగా ఉన్న పిల్లలకి కనుక ఇది వారంలో 1 లేదా 2 సార్లు కనుక చేసి పెడితే చాలా ఈజీగా తినేస్తారు. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది కదండి, ఎంతో హెల్త్కి మంచిది. ట్రై చేసి చూడండి. దీన్ని రాగి జావ కూడా చేసుకోవచ్చు, అదైతే ఇంకా బెల్లంతో చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా అప్లోడ్ చేస్తాను నేను. ఇక్కడ చాలా సింపుల్గా చేసుకున్న విధానం అండి. మా ఇంట్లో కనుక ఎవరు తిన్నా కూడా చాలా బాగుంది, చిన్నప్పుడు మా మదర్ చేసినట్టుగా ఉంది అని అంటారండి. నాకు ఆ కాంప్లిమెంట్ ఉంది. రాగి ముద్ద చాలా బాగా చేస్తాను నేను. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా ఇక్కడ నేను పిల్లలకి బాక్స్లోకి రైస్ పెట్టడం కోసం నేను అన్నం వండేసానండి. అందులో నుంచే ఒక కప్ రైస్ని అంటే వండిందే తీసేసుకున్నాను. మీకు అలా ఈజీగా అయిపోతుందన్నమాట. సపరేట్గా చేసే కంటే మనం అన్నం వండేటప్పుడే కొద్దిగా తీసేసుకుంటే, ఒకవేళ లేదు మేము సపరేట్గా చేస్తున్నామంటే 1 గ్లాస్కి 4 ఆర్ లేదా 5 గ్లాసెస్ వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి నేను రైస్ని ఒక 1 కప్పుని తీసేసుకొని 3 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అన్నాన్ని మెత్తగా ఉడికిస్తున్నానండి. అన్నం ఎంత మెత్తగా కుక్ అయితే రాగి ముద్ద అంత సాఫ్ట్గా వస్తుంది. అటు అన్నం ఉడుకుతున్నప్పుడు మనకు కావలసిన పోర్షన్ని, అంటే మన ఇంట్లో ఎంతమందికి చేస్తున్నామో దాన్ని బట్టి రాగి పిండి తీసుకోవాలండి. ఇక్కడైతే నాకు ఐడియా ఉంది కాబట్టి ఒక 1 కప్పు రైస్ అలాగే 1 కప్పు పిండిని తీసుకున్నాను. రాగి పిండికి 1 కప్కి 2 కప్పుల నీళ్లును యాడ్ చేసుకొని మెత్తగా కలిపానండి. ఎందుకంటే ఉండలు లేకుండా చూసుకోవాలి, అది టేస్ట్గా ఉండదనమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అన్నం కూడా ఒక 80% వరకు కుక్ అయిపోవాలి. ఇలా నూకలాగా అయిపోవాలన్నమాట. అప్పుడే రాగి ముద్ద చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకాస్త కూడా చేస్తే కంప్లీట్గా అసలు రైస్ అనేది కనిపించకుండా ఉంటుంది. మాకైతే ఇలాగే ఇష్టం అనమాట, ఇలా చేస్తున్నాను. మీకు ఇంకొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే ఇంకొంచెం చేసుకోవచ్చు. ఇక్కడ మీకు రాగి పిండి కావాలంటే 1.5 కప్ కూడా వేసుకోవచ్చండి. నేను ఎప్పుడైనా 1 కప్ రైస్ అలాగే 1 కప్ రాగి పిండి వేస్తాను. అది మా 4 మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మీ దగ్గర ఇలా మ్యాషర్ కనుక ఉంటే మ్యాషర్ సహాయంతో చేయండి, లేదా పప్పు గుత్తితో కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మొత్తం తిప్పడాన్ని బట్టే ఉంటుందండి. ఎంత బాగా అలా కలియ తిప్పుతుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ టైంలోనే ఇక్కడ అవసరమైనంత సాల్ట్, ఎందుకంటే మనం చట్నీ లేదా ఏదైనా రసము లేదా సాంబార్ ఏదైనా కలుపుకుంటాం కాబట్టి సాల్ట్ అంతగా అవసరం పడదు, చూసుకొని వేసుకోండి. కొద్దిగానే వేసాను నేను ఇక్కడ.
నేను ఇక్కడ కాంబినేషన్గా పల్లి చట్నీ, కొబ్బరి కలిపి చేసిన చట్నీ ఉందండి, అదే పెట్టానమాట. మార్నింగ్ ఇలా ఈ సమ్మర్ టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు హాఫ్ డే ఉంటుంది కదండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఇలా అలవాటు చేయండి. ఏవైతే పిల్లలు తినరు, మా పిల్లలకి ఇది అలవాటు లేదు అనుకుంటారో అలాంటివన్నీ సమ్మర్ టైంలో అలవాటు చేయండి, తప్పకుండా తింటారండి. ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో ఉంటున్నారు కదా, గేమ్స్ కానీ స్పోర్ట్స్ అన్నా ఇష్టం ఉంటుంది, టీవీ చూడడము సంథింగ్ ఏదైనా ఒక యాక్టివిటీస్, డ్రాయింగ్ కానీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళని అందులో పెట్టేసి అలా తినిపించామంటే తప్పకుండా తింటారండి. నేను అలా ట్రై చేశాను అనమాట. 3-4 ఇయర్స్గా మా పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇది మా బాబుకు పెట్టిందండి. తనకి రాగి ముద్ద అలాగే పల్లి చట్నీ, కొద్దిగా ఆలు చేశాను కదండి, ఆ గ్రేవీ వేశాను. తనకి అలా ఇష్టంగా తిన్నాడు అనమాట. చట్నీ కంటే ఎక్కువ తను గ్రేవీతో ఇష్టంగా తిన్నాడు. మీ పిల్లలకి ఏ కాంబినేషన్ నచ్చితే అలా చేసి పెట్టండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. మీరు కూడా మన ట్రెడిషనల్ వంటలు చేస్తూ ఉండండి, పిల్లలకి కూడా అలవాటు చేస్తూ ఉండండి. Thanks for watching.